నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తానూరు మండలంలోని నందగావ్ గ్రామంలో మస్కూర్ భూమాబాయ్ వైఫ్ ఆఫ్ ఆనంద అనే నిరుపేద మహిళకు చెందిన ఇల్లు ఇటీవల షార్ట్ సర్క్యూట్ జరిగి పూర్తిగా కాలిపోయింది. ఈ విషయం తెలుసుకున్న మోహన్ రావు ప్రజా ట్రస్ట్ చైర్మన్ భోస్లే మోహన్ రావు పాటిల్ బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. నిత్యావసర సరుకులతో పాటు 10,000 రూపాయల నగదును తక్షణ సహాయంగా అందజేశారు.
ఈరోజు నందగాం గ్రామానికి రావడానికి ముఖ్య ఉద్దేశం, గత వారం రోజుల క్రితం షార్ట్ సర్క్యూట్తో భూమాబాయి ఇంటి సామాగ్రి, ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు, నగదు సామాగ్రి అంతా కాలిపోయి బూడిద పాలైంది. ఈ ప్రజా ట్రస్ట్ అనేది అనుకోని 5 సంఘటనలు జరిగినప్పుడు తప్పకుండా మా నియోజకవర్గ ప్రజలకు అండగా ఉంటామని భరోసా ఇవ్వడానికి ఈ ప్రజా ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. 2023 సంవత్సరంలో ఈ గ్రామానికి వచ్చాం. ఆ రోజు కూడా నేను మాట ఇచ్చాను, తప్పకుండా మా ప్రజలు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా నేను ముందుంటా, మీకు తోడుగా ఉంటా, నా వంతు సహాయం చేస్తా అనే మాట ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఆ రోజు చెప్పిన మాటల ప్రకారం మరి తప్పకుండా మీరు కష్టాల్లో ఉన్నప్పుడు నా వంతు సహాయం చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి వీళ్ళకు ఈరోజు కొంత నగదుతో పాటు నిత్యావసర వస్తువులు అందజేయడం జరుగుతుంది. మరి మీ అందరి ఆశీస్సులతో ప్రజా ట్రస్ట్ కార్యక్రమాలు నిరతంగా ఇలాగే కొనసాగుతాయని మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మరియు బురికేవాడి గంగాధర్ వాళ్ళ ఇల్లు కాలిపోవడం, సిలిండర్ ఫైర్తో ఇల్లు కాలిపోవడం జరిగింది. దాని సందర్భంలో ఆనంద మునికేవార్ నిరుపేద భూమి లేని వ్యక్తి కావడం వల్ల మానవ దృక్పథంతో ఈరోజు నందగాం గ్రామానికి భోస్లే మోహన్ రావు పటేల్ గారు వచ్చి ఆయన వంతు తనకు సహాయం చేయడానికి ఈరోజు వచ్చారు. మరియు అన్నదాన కార్యక్రమంతో అన్నదాన సామాగ్రితో పాటు కొంతమేరకు ఆర్థిక సహాయం కూడా చేస్తున్నారు. వారికి మా నందగాం గ్రామ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ఇలాంటి చాలా కార్యక్రమాలు మన తాలూకాలో చాలా సందర్భాల్లో ఇల్లు కాలిపోయినప్పుడు కానీ ఆపదలో ఉన్న వారికి ఆదుకోవడంలో ప్రజా ట్రస్ట్ ద్వారా భోస్లే మోహన్ రావు పటేల్ గారు ముందుకుంటున్నారు. ఆయనకు ప్రజల తరపున చాలా చాలా ధన్యవాదాలు. మరియు నా తరపున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను.
बोलते क्या?